Hi guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం. సో గాయస్, మనం ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే హైడ్ అన్హైడ్. ఓకేనా? రో వైజ్ కావచ్చు, కాలం వైజ్ కావచ్చు, ఎలా హైడ్ చేసుకోవాలి, మనకు కావాల్సిన సెల్స్ ఏవైనా కానీ కనిపించకూడదు అన్నప్పుడు, ప్రింట్లో కూడా కనిపించకూడదు, లేకుంటే మనం చేసే వర్క్ మీద కూడా కనిపించకూడదు అన్నప్పుడు ఎలా చేయాలి అనేది ఈరోజు మన కాన్సెప్ట్. సో వాటి యొక్క ఫ్యూచర్స్ ఎక్కడ ఉంటాయి అంటే సెల్స్ అనే గ్రూప్లో ఫార్మాట్ అనే ట్యాబ్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, విజిబిలిటీ అనే ప్లేస్లో ఇక్కడ కనబడతాయి. Row, hide rows, hide columns, hide sheet, unhide rows, unhide columns. So వీటి గురించి మనం క్లియర్ కట్గా తెలుసుకున్నాం. సో ఫస్ట్ మనం చూసుకుందామండి, రో వైజ్ చూద్దామండి. ఇప్పుడు నాకు ఈ టూ సెల్ ఉంది కదా, ఈ సెలెక్షన్ మొత్తం సెలెక్ట్ చేసుకున్నాను ఈ లైన్ని. Serial name, name, company name, salary, net working, total working days, ఈ సెల్ అంతా సెలెక్ట్ చేశాను. ఇది నాకు కనిపించకూడదు అనుకుంటున్నాను. అప్పుడు ఈ సెల్ మొత్తం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫార్మాట్లోకి వెళ్ళి ఇక్కడ హైడ్ రో ఉంది కదా, దీన్ని సెలెక్షన్ చేయాలి. ఇప్పుడు చూసారా, ఇక్కడ వన్ ఉంది, త్రీ ఉంది, కానీ టూ అనే ఆప్షన్ కనిపించట్లేదు. చూసారా, ఈ విధంగా హైడ్ చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ అది మళ్ళీ బయటికి రావాలి అన్నప్పుడు సో ఈ వన్ త్రీ ఉంది కదా, ఈ రెండు సెలెక్షన్ చేసుకోవాలి. సెలెక్షన్ చేసుకొని ఫార్మాట్లోకి వెళ్ళి సేమ్ అదే ప్లేస్లోకి వెళ్ళి ఇక్కడ అన్హైడ్ రోస్ ఉన్నాయి కదా, దీన్ని సెలెక్షన్ చేయాలి. మళ్ళీ యాజ్ it ఈస్గా బ్యాక్ వచ్చేస్తుంది. సో ఒక సెల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, రెండు సెల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, మూడు సెల్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, అది మన చాయిస్. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఉన్నాయి కదా, ఇవి రెండు సెలెక్ట్ చేశాను. ఈ రెండు రోజు హైడ్ అయిపోవాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఫార్మాట్లోకి వెళ్ళి హైడ్లోకి వెళ్తున్నాను. హైడ్ రోస్ చూసారా, ఫోర్ ఫైవ్ అనేటివి చూపించట్లేదు. ఓకేనా? అవి రెండు హైడ్ అయిపోయాయి. మళ్ళీ రావాలంటే మనం ఏం చేయాలి, ఈ త్రీ సిక్స్ రెండు ఉన్నాయి కదా, ఇవి రెండు సెలెక్ట్ చేసుకొని ఫార్మాట్లోకి వెళ్ళి హైడ్ అండ్ హైడ్ ఉంది కదా, ఇక్కడ అన్హైడ్ రోస్ ఇస్తే మళ్ళీ యాజ్ it ఈస్గా త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ మనకి లైన్స్ కూడా యాడ్ అవుతాయి. ఇది రో వైజ్ అండి. ఇప్పుడు కాలం వైజ్ చూద్దామండి. ఇక్కడ మనకి కంపెనీ నేమ్స్ ఉన్నాయి కదా, ఈ కంపెనీ నేమ్స్ అనేది సి అనే లైన్ ఉంది కదా, కాలం ఉంది కదా, అది కనిపించకూడదు అనుకుంటాను. అప్పుడు నేను ఏం చేయాలి అంటే ఫార్మాట్లోకి వెళ్తున్నాను, హైడ్ అండ్ హైడ్లోకి వెళ్ళి హైడ్ కాలం ఇస్తున్నాను. చూసారా, ఏ బి డి ఉంది కానీ సి కనిపించట్లేదు, హైడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ కాలం కనిపించాలి అన్నప్పుడు బి డి రెండు సెలెక్ట్ చేసుకొని ఫార్మాట్లోకి వెళ్ళి సేమ్ యాజ్ it ఈజ్గా అన్హైడ్ కాలమ్స్ ఇస్తే మనకి ఆటోమేటిక్గా సి లైన్ అనేది మళ్ళీ బయటికి కనపడుతుంది. ఓకేనా? ఒక సెల్ అయినా సెలెక్ట్ చేయొచ్చు, రెండు సెల్స్ అయినా సెలెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఉంది, ఈఎఫ్జి ఈ మూడు లైన్స్ కనిపించకూడదు, హైడ్ అయిపోవాలి. ఈ లైన్స్, ఈ కాలమ్స్ హైడ్ అయిపోవాలి. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఫార్మాట్లోకి వెళ్ళి హైడ్ హైడ్ కాలమ్స్ చూసారా, A B C D E F G H, E F G అనేది కనిపించట్లేదు, హైడ్ అయిపోయాయి ఆ కాలమ్స్. మళ్ళీ రావాలంటే డిహెచ్ రెండు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫార్మాట్లోకి వెళ్ళి ఇక్కడ అన్హైడ్ కాలమ్స్ సెలెక్ట్ చేస్తున్నాను. చూసారా, ఆ మూడు సెల్స్ మళ్ళీ వచ్చాయి. ఈ విధంగా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షీట్ షీటే హైడ్ అయిపోవాలండి, షీట్ షీటే హైడ్ అయిపోవాలి. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫార్మాట్లోకి వెళ్ళి హైడ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి హైడ్ షీట్ ఇస్తున్నాను. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ షీట్ త్రీ తీసానండి, ఫార్మాట్లోకి వెళ్తున్నాను, హైడ్ షీట్. చూసారా, కొత్త షీట్ తీసుకున్నాను కదా షీట్ త్రీ, అది హైడ్ అయిపోయింది చూడండి. మళ్ళీ రావాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫార్మాట్లోకి వెళ్ళి అన్హైడ్ షీట్ ఇస్తే ఓకే, మళ్ళీ వచ్చేసింది చూడండి. ఇప్పుడు నేను ప్రాబ్లం వన్లోకి వెళ్తున్నాను, ఈ షీట్ హైడ్ అయిపోవాలి. ఫార్మాట్లోకి వెళ్తున్నాను, హైడ్లోకి వెళ్తున్నాను, హైడ్ షీట్ హైడ్ అయిపోయింది. ఎందుకంటే ముందు ఒకే షీట్ ఉంది కాబట్టి అది యాక్సెప్ట్ చేయలేదు. Minimum one or two sheets ఉన్నప్పుడు ఒకటి వెళ్ళినా ఇంకొకటి కనిపిస్తుంది కదా, అందుకు అది కనిపించలేదు. ఇప్పుడు చూడండి, ఆ షీట్ మళ్ళీ రావాలి అంటే అన్హైడ్ షీట్. ఓకే, చూసారా, ఇప్పుడు ప్రాబ్లం వన్ షీట్ ఉంది, షీట్ త్రీ కూడా ఉంది. సో గైస్, ఈ విధంగా మనము హైడ్ అన్హైడ్ రో వైజ్ కావచ్చు, కాలం వైజ్ కావచ్చు, షీట్ వైజ్ కావచ్చు, హైడ్ ఎలా చేయాలనేది ఈరోజు క్లాస్లో మీకు చెప్పడం జరిగింది. గైస్, ఈ క్లాస్ మీకు మంచిగా అర్థమైంది అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. ఓకేనా? So thank you, thank you very much. జై హింద్.